Please like and subscribe. ఇంకా రాజ్ కావ్యని బయటికి తీసుకువెళ్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నావని చెప్పి నిలదీస్తాడు. నేను మీ ఆస్తుల కోసం ఆశపడ్డానా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి రుద్రాణిలాగా నేనేం ప్రవర్తించలేదు కదా అంటుంది. నాకు డబ్బు పిచ్చి పట్టిందా, ఆస్తులు కావాలని అనుకుంటున్నానా అని రాజ్తో కావ్య గొడవ పడుతూ ఉంటుంది. ఉదయం ఐదు గంటలకు లేచినప్పటి నుంచి ఇంటి ముందు ముగ్గులు, వివిధ రకాలైన టిఫిన్స్, వాటి వేరు వేరే చట్నీలు, మధ్యాహ్నం ఒక్కొక్కరికి కావాల్సిన వంట, అన్ని పనులు లిస్ట్ చెప్తుంది కావ్య. సరే నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటానని చెప్పి కావ్య పనులను గొప్పతనాన్ని గుర్తించినట్లు పొగుడుతాడు రాజ్. సరే కానీ కవిగారు ఇంటికి రావడం నాకు ఇష్టం లేదన్నారు ఎందుకు అని చెప్పి అంటే ఇంకా రాజు అవును అందులో డౌటే లేదు, అందుకే వాడు వెళ్ళేటప్పుడు నువ్వు ఆపలేదు, అయినా పర్వాలేదు కానీ వాడిని తీసుకువస్తాను అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. మరోవైపు డబ్బులు ఎలా సంపాదించాలని కళ్యాణ్ అప్పు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో భుజంగం అనే వ్యక్తి వచ్చి తికమక మాట్లాడుతూ ఉంటాడు. మీరు కొన్న బట్టలు లక్కీ డ్రా తీస్తే అందులో ఐదు లక్షలు తగిలాయని చెప్తాడు. ఇంకా ఇదంతా రాజు ఆడిస్తున్న నాటకం అని కనిపెట్టిన కళ్యాణ్ తెలివిగా రాజును పిలిపిస్తాడు. కింద ఉన్న రాజు పైకి వస్తాడు. ఇంకా రాజు నేను ఎలా డబ్బు ఇచ్చినా తీసుకోవు, అందుకే ఇలా చేశాను అని చెప్పి అంటాడు. ఇంకా కళ్యాణ్ అన్నయ్య నేను అంత అసమర్థుల్లా కనిపిస్తున్నానా? నా భార్యను నేను పోషించుకోలేనా? నువ్వు నా వ్యక్తిత్వాన్ని నన్ను అవమానిస్తున్నావా అని అంటాడు. ఇంకా రాజ్ ఛీ ఊరుకో, నువ్వు ఆ కళావతి లాగా మాట్లాడకు, ఆ రాక్షసి ఇలా మాట్లాడే వాళ్ళ పుట్టింటికి హెల్ప్ చేస్తానన్నా ఒప్పుకోలేదు, దాన్ని అనాలి అంటూ ఇంకా రాజ్ కావ్యని తిడుతూ ఉంటే ఇంకా మరోవైపు కావ్యకు పొలమారుతూ ఉంటుంది. అపర్ణ వచ్చి నీళ్ళు ఇస్తుంది. ఇంకా కావ్య మీ అబ్బాయి గారు నా గురించి చాలా గొప్పగా పొగుడుతున్నారు అత్తయ్య, చాలా గట్టిగా తలుచుకుంటున్నట్టున్నారు అని చెప్పి అంటే ఇంకా అపర్ణ నా కొడుకు అంటే నీకు ఎప్పుడు వెటకారమే, వాడు నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు అని అంటే ఇంకా కావ్య బూత్ బంగ్లాలో శోభనం ఏర్పాటు చేశారు, దాన్ని రాక్షస ప్రేమ అంటారు, కోపం చూపిస్తూ ప్రేమించే మీకు మీ కొడుకుకు శతకోటి వందనాలు అని చెప్పి అంటుంది. ఇంకా ఇంతలో స్వప్న అక్కడికి వస్తుంది. ఇంకా ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. స్వప్న హాస్పిటల్కి వెళ్దాం అనగానే కావ్య సరే అని అంటుంది. ఇంకా తర్వాత రాజు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇందిరాదేవి వచ్చి పలకరిస్తుంది. కళ్యాణ్ అప్పుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎల్లుండి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తారు, ఈసారి కొత్త కోడలతో వ్రతం చేయించాలని ఇంకా ఇందిరాదేవి అంటుంది. ఇంకా అప్పు కళ్యాణ్ వస్తారని ఇంకా రాజు సంతోషిస్తూ ఉంటాడు. హ్యాపీగా బెడ్రూమ్లోకి వచ్చి ఇంకా రాజును చూసిన కావ్య మీకు ఏదో అయిందని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా రాజు నాకు నిజంగానే ఏదో అయింది, అది సంతోషం అనే జబ్బు అని చెప్పి అంటాడు. ఇంకా కావ్య అయితే డాక్టర్కి కాల్ చేయమంటారా అంటే ఇంకా రాజు నా తమ్ముడు ఇంటికి రాడు అన్నావు, వాళ్ళను శాశ్వతంగా ఇంటికి తీసుకువచ్చే ప్లాన్ దొరికింది, ఎల్లుండి అని ఇంకా చెప్పబోయిన రాజ్ దీనికి నిజం తెలిస్తే వాళ్ళు వాళ్ళని రాకుండా ప్లాన్ చేస్తుంది, అసలే దీనికి వాళ్ళు రావడం ఇష్టం లేదు అని చెప్పి ఇంకా చెప్పకుండా ఆపేస్తాడు. ఈయన ఏదో చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలని కావ్య అనుకుంటుంది. ఇంకా ఇందిరాదేవి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి వరలక్ష్మి వ్రతం గురించి చెప్తూ ఉంటుంది. కొత్త జంట అయిన కళ్యాణ్ అప్పులతో వ్రతం చేయించాలనుకుంటున్నట్టు ఇంకా ఇందిరాదేవి చెప్పడంతో అది విని ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.